హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కొత్తిమీర కుడుములు చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే మూడు టీ గ్లాసుల బియ్యం పిండి అయితే తీసేసుకున్నా. చూడండి, ఈ గ్లాస్ తోటి అయితే మూడు టీ గ్లాసుల బియ్యం తీసేసుకొని బియ్యం పిండి తీసేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే స్టవ్ పైన పెట్టేసిన. కొంచెం ఉప్పు, చూడండి ఉప్పు వేసుకున్న తర్వాత వాటర్ అయితే మరుగుతున్నాయి. చూడండి, ఈ వేడి నీళ్ళు అయితే పిండిలో వేసేసుకుందాము. ఇదైతే మంచిగా గట్టిగా రొట్టె పిండిలా అయితే తడిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే పిండి తడుపుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను. చూడండి, పిండి అయితే ఇట్లా తడిపేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా తడిపేసుకుంటేనే మనకు కుడుములు అనేవి చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం తీసేసుకుంటూ ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, రెండు చేతులతో చేస్తే చాలా ఈజీగా వస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇట్లా చిన్న చిన్న కుడుముల్లాగా చేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఈ పిండి మొత్తం ఇట్లా వేసుకోవాలన్నమాట. మనం కొంచెం కొంచెం పిండి చేతికి తీసుకుంటూ ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకొని బిల్లలు బిల్లలుగా చేసేసుకోవాలన్నమాట. ఇదే రకంగా ఈ పిండి మొత్తం అయితే చేసేసుకుందాము. దీనికి గాను నేనైతే ఒక పది అయితే పచ్చిమిర్చి తీసేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, చూడండి అందాజగా అందాజగా తీసేసుకున్న కొంచెం కొత్తిమీర అనమాట. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి అయితే ఈ మాత్రం కొత్తిమీర అయితే తీసేసుకున్న. కొంచెం కరివేపాకు, ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి తర్వాత కొత్తిమీర అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కొత్తిమీర అయితే మిక్సీ పట్టేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఇది కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, కొత్తిమీర పచ్చిమిర్చి ఉప్పు అయితే వేసేసుకొని ఇట్లా కచ్చా పచ్చగా అయితే మిక్సీకి పట్టేసుకోవాలి. చూడండి, ఇదైతే పక్కకు పెట్టేసుకొని మనం ఈ పిండితోటి అయితే కుడుములు అయితే చేసేసుకుందాము. చూడండి, ఈ రకంగా అయితే చేతితోటి అయితే కుడుములు అయితే చేసేసుకున్నాను అనమాట నేనైతే. అయితే ఒకవేళ మనకి ఇంత చేతులతో చేసుకోవడం కష్టము అనుకుంటే మనం మురుకుల పావు ఉంటుంది కదా, మురుకుల పావులో మనం పిండి తడుపుకున్న పిండి పెట్టేసుకొని మనం మురుకుల పావులో కూడా పిండి మనము మురుకుల్లా కూడా ఒత్తేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవైతే మనము చిల్ల గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చిల్ల గిన్నెలో వేసేసుకొని ఒక గిన్నెలో అయితే వాటర్ పెట్టేసుకొని ఈ ప్లేట్ అయితే కరెక్ట్గా అంటే దానికి ఈ ప్లేట్కి సరిపడే గిన్నె అయితే పెట్టేసుకుంటే దాంట్లో దిగబడకుండా ఉంటుందన్నమాట. అంటే ఈ వాటర్ నుంచి వచ్చే ఆవిరితోటి మనకి కుడుములు అనేది ఉడికిపోతుందన్నమాట. చూడండి, ఇట్లా మూత పెట్టేసుకొని ఒక ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, ఇవైతే ఉడికిపోయినాయేమో చెక్ చేసుకుందాము. చూడండి, ఇవైతే ఉడికిపోయినాయి. దాదాపు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అని చెప్పినా కదా, ఆ లోపు అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇట్లా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాము.
చూడండి, ఇవైతే ఉడికిపోయిన తర్వాత చూడండి మనకి ఇట్లా అంటే ఉడికి ఉడికిందా ఉడికిందా ఉడకలేదా అనేది తెలుస్తుంది అనమాట. లేదంటే పిండి పిండి అయిపోతుంది, చినిగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని ఒక నాలుగు టీ స్పూన్ల నిండా అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నా. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, మినపప్పు పెసరపప్పు ఏదైనా మన ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు, ఆప్షనల్ అనమాట. కొంచెం కరివేపాకు. నెక్స్ట్ అయితే మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర కారం కొంచెం నూనెలో అయితే కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర కారం వేసుకున్న తర్వాత కొంచెం ఇదైతే ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితేనే కొంచెం పచ్చి వాసన అనేది పోయి టేస్ట్ మంచిగా వస్తుంది. మనం ఉప్పు అయితే ఫస్టే వేసుకున్నాం, మిక్సీ పట్టేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఉప్పు అయితే ఇంకా అవసరం లేదు. చూడండి, కొంచెం అయితే కలిపేసుకుంటూ మనం ఈ కొత్తిమీర కారం అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది ఇప్పుడైతే. నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్న కుడుములు అయితే వేసేసుకుందాము. చూడండి, కుడుములన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా అయితే నువ్వుల పొడి ఒక మూడు టీ స్పూన్ల నిండా నువ్వుల పొడి అయితే వేసేసుకుందాము. నువ్వుల పొడి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల పొడి, పల్లి పొడి అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వుల పొడి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వుల పొడి కూడా ఇంకా బాగుంటుంది. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసేసుకున్నాం. ఇందులో మనకి మస్ అంటే కొత్తిమీర కారము, తర్వాత నువ్వుల పొడి, ఇవన్నీ మంచిగా కుడుములకు పట్టేసుకొని మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. కొంచెం సేపు మూత పెట్టేసుకుని మగ్గించు మగ్గించుకుందాము. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా అయితే మనకు కొత్తిమీర కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే కొత్తిమీర కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. పిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనకి కొత్తిమీర అనేది కనపడదు కదా. పిల్లలు కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇట్లాంటివి ఏరు పెడుతూ ఉంటారు కదా. ఇట్లా మనం మిక్సీ వేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా తెలియదు, ఏరడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.